సంగారెడ్డి పట్టణంలో నిర్వహిస్తున్నటువంటి నవతెలంగాణ వారి పుస్తక ప్రదర్శనను విజయవంతం చేస్తున్నటువంటి సంగారెడ్డి పట్టణ పుస్తక ప్రియులకు, కవులకి, కళాకారులకి, మేధావులకి, విద్యార్థులకి, టీచర్లకి అందరికీ సవినయంగా, సాహిత్య అభిలాషులకి సవినయంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే చైతన్య టీవీకి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు సంగారెడ్డి పట్టణంలో గత పది రోజులుగా నిర్వహిస్తున్నటువంటి ఈ పుస్తక ప్రదర్శనను ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి వచ్చేసి అందరూ పుస్తకాలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. పిల్లల కాడ నుండి మొదలు పెడితే అరవై డెబ్బై ఏళ్ళటువంటి వృద్ధుల వరకు కూడా ఈరోజు మన పుస్తకాలను కొంటున్నారు. ఈ యొక్క టెక్నాలజీ యుగంలో సెల్ ఫోనే టైంను తినేస్తున్నటువంటి క్రమంలో ఈ యొక్క పుస్తక ప్రదర్శనను ప్రదర్శించడానికి మేము ధైర్యం చేసి ఇంత పెద్ద స్టాల్ని ఇక్కడ ప్రదర్శించినందుకు గాను మాకు ఎల్లవేళలా సహకారం చేస్తున్నటువంటి ప్రజలందరికీ, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు అనేకమైనటువంటి మానసిక రుగ్మతలను, మానసిక చైతన్యం లేకపోవట వల్లనే ఈరోజు అనేకమైనటువంటి ఆంతర్యాలకు కారణం అవుతూ ఉంది. సెల్ ఫోన్ అనేది ప్రత్యేకంగా టైంను తినేస్తూ ఉంది, మానసిక మెదడును తినేస్తూ ఉంది, శారీరకంగా ఇబ్బందులు కలుగజేస్తూ ఉంది. అందుకని చెప్పేసి ఈ సెల్ ఫోన్కి దూరంగా ఉండే విధంగా ఈరోజు ఈ యొక్క పుస్తక ప్రదర్శనను ప్రతి ఒక్క పట్టణంకి, ప్రతి ఒక్క గ్రామంలోకి కూడా తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రధానంగా తెలియజేస్తూ ఉంటే సాహిత్యంలో కోటాను కోట్లటువంటి బుక్కులు, కోటాను కోట్లటువంటి పుస్తకాలు ఉన్నటువంటి ఈ మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క పుస్తకాన్ని ప్రతి ఒక్కరు ఏదో ఒక పుస్తకాన్ని అధ్యయనం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుక కోరుకుంటున్నాను. ప్రధానంగా ప్రతి సంవత్సరం హైదరాబాద్లో నిర్వహించేటువంటి జాతీయ పుస్తక ప్రదర్శనను విజయవంతం చేయడానికి అక్కడ యొక్క ప్రజలు ప్రధాన కారణం అవుతున్నారు. ఎందుకనంటే సాహిత్యం అనేది మనిషిని ఏ విధంగానైనా మార్చగలదు. సాహిత్యం అనేది మనిషిని చైతన్యపరచగలదు. సాహిత్యం మనిషిని ఆరోగ్యంగా తయారు చేయగలదు. సాహిత్యం ప్రజల్ని, ప్రపంచాన్ని వీక్షించడానికి, ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఈ యొక్క సాహిత్యం అనేది ప్రధానంగా ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఎందుకంటే ఆనాడు స్వాతంత్ర పోరాటంలో సాహిత్యం లేకుండా స్వాతంత్ర పోరాటం లేదు. ఈరోజు తెలంగాణ యొక్క ఆకాంక్ష నెరవేరడానికి కూడా ప్రధానంగా సాహిత్యము అనేది ప్రధాన భూమిక పోషించింది అనేది మనందరం తెలుసుకున్నాము. ఎందుకనంటే అదే సాహిత్యం కనుక లేకపోతే అభివృద్ధి లేదు. అభివృద్ధి లేకపోతే ఈరోజు మన యొక్క జనసందోహము, మన యొక్క ప్రజా చైతన్యము లేదు. కాబట్టి ఆ సాహిత్యాన్ని ఈ ప్రజల ముందు తీసుకురావడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాము. ప్రధానంగా తెలుగు సాహిత్యంలో తెలుగు సాహిత్యం కనుక లేకపోతే కాసుల ప్రతాపరెడ్డి గారు రాసినటువంటి తెలుగు సాహిత్య ఉద్యమాలు, ఆ తెలుగు సాహిత్య ఉద్యమాల్లో అనేకమైనటువంటి అలంకారాలు, వ్యాకరణంతో కా కాకుండా ఛందస్సులు, రూపాలు, రూపకాలు ఇలాంటి అనేకమైనటువంటి సాహిత్య ఉద్యమంలో భాగంగా ఆ యొక్క గ్రంథాన్ని వాళ్ళు మలచడం జరిగింది. ఆ ఆ గ్రంథము ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడే విధంగా వాళ్ళు ఆ గ్రంథాన్ని రచించడం జరిగింది. అదేవిధంగా దళిత బహుజన ఉద్యమాల్లో భాగంగా ఈరోజు జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే గారి వారి యొక్క రచనలు వారే నిత్యం చదువుతూ వారి యొక్క నిత్యంగా చదువుతూ ప్రజలను చైతన్యవంతం చేసే క్రమంలో అనేకమైనటువంటి రచనలు వాళ్ళు ఏరిన సందర్భంలో ఆ యొక్క పుస్తకాన్ని, ఆ యొక్క గ్రంథాన్ని తయారు చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు భారతదేశం కానీ ప్రపంచం కానీ భౌ భౌతికవాదం, బాహువాదంలో ఓ అనేకమైన తర్కాలతో ఈరోజు ఉంది. ఆ తరుణంలోనే గత్తార్క భౌతికవాదం అనేది ప్రధాన భూమిక పోషిస్తుంది. ఆ బ గతితార్కిక భౌతికవాదం కోసం మార్టిన్ కార్న్ఫోర్త్ అనేటువంటి పెద్ద రచయిత ఆ యొక్క పుస్తకాన్ని తయారు చేసినటువంటి సందర్భం ఉంది. అట్లాగే ఇది భారత స్వతంత్ర పోరాటంలో చాలామంది ఇప్పటి వరకు కూడా మనకు కొంతమంది మాత్రమే తెలుసు. మినిమం కనీసం ఈ యొక్క భారత స్వతంత్ర పోరాటంలో ఎందరో అమరవీరులు వారి యొక్క త్యాగాలను కొందరిని మాత్రమే గుర్తు చేసుకుంటున్నాము, కొందరి పేర్లు మాత్రమే మనం ఉచ్చరిస్తున్నాము. కానీ మనకు తెలియనటువంటి స్వాతంత్ర సమరయోధులు ఇంకా వేలాది మంది భారతదేశంలో మొత్తం చూసుకుంటే వేలాది మంది ఉన్నారు. అందులో కొందరిని మాత్రమే ఆఖరి యోధులుగా మనం ఈ పుస్తకాన్ని, ఈ గ్రంథాన్ని తీసుకురావడం జరిగింది. ఎందుకనంటే మనకు తెలియనటువంటి స్వతంత్ర వీరులు, మనకు తెలియనటువంటి అమరులు భారతదేశ స్వతంత్ర పోరాటంలో నేలకొరిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళని బయటికి తీసి ఈరోజు ఈ యొక్క గ్రంథాన్ని తయారు చేయడం జరిగింది. కాబట్టి ఇది పాలగుమ్మి సాయినాథ్ గారు, మెగసెసే అవార్డు గ్రహీత పాలగుమ్మి సాయినాథ్ గారు ఈ యొక్క గ్రంథాన్ని రాయడం జరిగింది. ఇది చాలా ప్రధానమైనటువంటి గ్రంథంగా చెప్తా ఉన్నాను. అట్లాగే చార్లీ చాప్లిన్ అతి యొక్క మంచి హృదయం ఉన్న వ్యక్తి, అతి ప్రపంచంలో అత్యధిక నవ్వులను చిలకించి అందరికీ పంచినటువంటి వ్యక్తి. అలాంటి యొక్క వ్యక్తి చార్లీ చాప్లిన్. ఆయన ఒక కవి, రచయిత.
ఒక గాయకుడు, అట్లాగే ఒక ఒక నవ్వుల రాజు. అలాంటి యొక్క ఈ యొక్క గ్రంథాన్ని నవతెలంగాణ వారే ప్రధానంగా దీన్ని ప్రింట్ చేయడం జరిగింది. అట్లాగే నల్లమిల్లి భాస్కర్ గారు కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత, పద్నాలుగు భాషల్లో అనర్గళంగా మాట్లాడినటువంటి శక్తి గల యోధులు. ఆయన కరీంనగర్ జిల్లాకు, కరీంనగర్ ప్రాంతానికి చెందినవారు. సిరిసిల్ల జిల్లాలో ప్రధానంగా ఆయన జన్మించడం జరిగింది. అలాంటి యొక్క మహానుభావుని యొక్క పుస్తకాలు కూడా ఈ యొక్క నవతెలంగాణ పబ్లిషింగ్ హౌస్లో, బుక్ స్టాల్లో దొరుకుతూ ఉన్నాయి. ఎందుకు అనంటే ఆయన అనేకమైనటువంటి రచనలు చేసి తెలంగాణ యొక్క పదాల యొక్క అర్థాలు, అనేకమైనటువంటి నానా అర్థాలు, అనేకమైనటువంటి ప్రతిపదార్థాలు ఆ యొక్క గ్రంథంలో పొందుపరచడం జరిగింది. తెలంగాణ క్రియా పదాలు కానీ, ఇతర భాషల నుంచి తీసుకున్నటువంటి పదాలు కానీ, అట్లాగే అనేకమైనటువంటి గ్రంథాలను రచించడం జరిగింది ఆయన. అది స్కూల్ అంటే ఎలా ఉండాలి, జాన్ హోల్డ్ అత్యధికంగా అన్ని స్కూళ్ళలో కానీ, అందరు టీచర్లో కానీ, అందరు విద్యార్థులు, అందరు టీచర్స్ చదవలసి చదవలసిన బుక్కు ఇది. స్కూల్ అంటే ఎలా ఉండాలనేది జాన్ హోల్డ్ రాసినటువంటి బుక్కు ఇది, బాగా చదవాల్సిన బుక్కు. అట్లాగే భారతదేశ విద్యా చరిత్ర ప్రాచీన యుగం నుండి నేటి వరకు భారతదేశంలో ప్రాచీన కాలంలో ఎలాంటి విద్య లేదు. ఆ తర్వాత ఆధునిక యుగంలో ఎట్లా విద్య మార్పు చెందింది, ఆ విద్య ఆ మార్పు ఎటువైపు ప్రయాణం చేస్తూ ఉంది, ఎటువైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది, ఎవరు ఆ విద్యను ఏ దారిలోకి మా తీసుకెళ్తా ఉన్నారు అనేటువంటి క్లుప్తంగా వివరించినటువంటి పుస్తకము ఇది. భారతదేశ విద్యా చరిత్ర కేశవరెడ్డి గారు, ప్రొఫెసర్ కేశవరెడ్డి గారు రాసినటువంటి గ్రంథం ఇది. ప్రధానంగా దేశం అభివృద్ధి కానీ లేదా మార్పు కానీ చెందాలంటే సాంస్కృతిక విప్లవం అనేది అవసరం. ఆ సాంస్కృతిక విప్లవంలో భాగంగా పాటలు అనేది ప్రధాన భూమిక, ప్రధాన పాత్ర పోషింది. అలాంటి పాటల్ని ఈరోజు జనం పాటలుగా మన పాటలు అనేటువంటి గ్రంథాన్ని అనేకమైన పాటలతో ఈ యొక్క గ్రంథాన్ని చేయడం జరిగిందో. అట్లనే సాహిత్య సుధా తెలుగు భాష వ్యాస సంకలనం అనేది, అట్లనే ఈ దేశానికి శ్రమ దోపిడీ ఎలా జరుగుతుంది అనేటువంటి గ్రంథాన్ని, పెట్టుబడి గ్రంథాన్ని రాసినటువంటి కారల్ మార్క్స్ యొక్క జీవిత చరిత్ర ఈ యొక్క మన స్టాల్లోనే లభిస్తుంది. అట్లనే ప్ర నీలు మలాల, ఈమె గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. నీలు మలాల అనేటువంటి ఆమె చిన్న వయసులోనే ఉగ్రవాదులను ఎదిరించి తుపాకీ తూటాలకు ఎదుర్కొని చదువు మీద ఉన్నటువంటి శ్రద్ధతో చదువు కోసము తన జీవితాన్ని సైతం పణంగా పెట్టడం సిద్ధమైనటువంటి మలాల ఈరోజు మన స్టాల్లోనే ఉంది. అట్లానే మనకు ప్రధానంగా అనేకమైన సినిమాలు రాసిన సినిమా కథలు రాసినటువంటి యండమూరి వీరేంద్రనాథ్ గారి సాహిత్యం కూడా అందుబాటులో ఉంది. అట్లాగే ఓల్గా ఓల్గా ఈరో ఈ యొక్క ఈ యొక్క యుగంలో స్త్రీల తరపున రాసేటువంటి వ్యక్తి, స్త్రీల తరపున స్త్రీల కోసం రాసినటువంటి అనేకమైనటువంటి పుస్తకాలు రాసినటువంటి ఓల్గా రచయిత్రి ఈరోజు ఆమె తన బుక్కులు కూడా మన దగ్గర ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. అట్లనే మన సాహిత్యంలో, తెలంగాణ సాహిత్యంలో ప్రధాన పాత్ర వహించినటువంటి దాశరథి రంగాచార్యులు తన జీవనయానం, తన యొక్క జీవిత చరిత్ర, అంటే ఆ రోజు స్వతంత్ర బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి లేదా నైజాం కాలంలో ఉన్నటువంటి పరిస్థితులని కళ్ళకు కట్టినట్టు మనకు కవితా రూపకంలో రాసినటువంటి ఆధ్యాత్మిక భౌతికవాది అయినటువంటి దాశరథి రంగాచార్య రచనలు కూడా ఈరోజు మన స్టాల్లో ఉన్నాయి. అట్లనే ముందున్న జీవితం అనేటువంటి ఈ యొక్క జిడ్డు కృష్ణమూర్తి గారి రచనలు తెలియకుండా ఎవరు సాహిత్య ప్రియులు ఎవరు ఉండరు. ఆయన ఆయన జిడ్డు కృష్ణమూర్తి గారి యొక్క సాహిత్యం కూడా మన స్టాల్లో ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే ఈ మధ్య కాలంలో కత్తి పద్మారావు గారు ఈరోజు పేపర్లో, టీవీల్లో, అనేకమైనటువంటి సాంఘిక మాధ్యమాల్లో కూడా ట్రోల్ అవుతున్నటువంటి కత్తి పద్మారావు గారి సాహిత్యం కూడా, అన్ని యొక్క సాహిత్యం కూడా మన దగ్గర ఉంది. ఆంధ్రజ్యోతి కె శ్రీనివాస్ గారు రాసినటువంటి తెలంగాణ సాహిత్య వికాసం అనేటువంటి బుక్కు గ్రంథం కూడా మన స్టాల్లో ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే మన అబ్దుల్ కలాం గారు యొక్క ఈ యొక్క పుస్తకం ప్రధానంగా విద్యార్థులని ఎంతో కదిలించినటువంటి పుస్తకము. ఈ యొక్క పుస్తకం కూడా మన దగ్గర ఒక విజేత ఆత్మకథ, ఇంగ్లీష్లో వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పేరుతో ఈరోజు ఈ యొక్క పుస్తకం ప్రజా ఆదరణ కాకుండా విద్యార్థి ఆదరణ ప్రతి ఒక్కరూ చదువుతున్నట్టు చదవ చదవదగినటువంటి పుస్తకము ఈరోజు మన స్టాల్లో ఉందని తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ట్రోల్, ఈరోజు ప్రశ్నించే స్త్రీల అనుభవ కథనాలతో ఈరోజు ట్రోల్ అంటే మన ప్రపంచంలో చూసిన, భారతదేశంలో చూసిన అనేకమైనటువంటి స్త్రీల మీద సాంఘిక హత్య దురాచారాలకు కారణమవుతున్నటువంటి ఈ సాంఘిక మీడియా ఏదైతే ఉన్నదో ఆ మీడియాలో ప్రధానంగా స్త్రీల మీద అనేకమైనటువంటి వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు కొంతమంది ప్రత్యేకంగా పని కట్టుకొని చేస్తూ ఉన్నారు. అలాంటి వాటి మీద ఏ స్త్రీ అయినా ఎదురు తిరిగితే ఆ తర్వాత తదనంతరం ఆ స్త్రీ మీద ఎలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్నారో అలాంటి ఆ యొక్క పాల్పడేటువంటి ఘటనలు ఈ ఈ గ్రంథంలో పొందుపరచడం జరిగింది. ప్రధానంగా ఈమె కె మల్లేశ్వరి గారు సీనియర్ రచయిత్రి, పెద్ద రచయిత్రి. అట్లాగే ప్రొఫెసర్ కాత్యాయని విద్మహే గారు ఈ యొక్క గ్రంథాన్ని సంపాదకులుగా వహించి అనేకమైన రచనలతో ఈ యొక్క గ్రంథాన్ని ఇక్కడ మనకి చే చేయడం జరిగింది. అలాంటి ఈ గ్రంథం కూడా మనకి అందుబాటులో ఉందని తెలియజేస్తున్నాను. అట్లాగే ఏ ఏ కవితతో అయితే ఈరోజు ప్రపంచం మొత్తం శ్రీశ్రీ చుట్టూ తిరుగుతూ ఉందో, ప్రధానంగా భారతదేశంలో ఈ యొక్క శ్రీశ్రీ గారి రచనలు ఏ విధంగా ప్రాచుర్యంలోకి వస్తున్నాయో అలాంటి యొక్క మహాప్రస్థానం మరో ప్రస్థానం గ్రంథాలు కూడా మన దగ్గర ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను. జుగల్బందీ అనేది నాడు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ సభ్యులు ఏ విధంగా ఎటువంటి ఏ విధమైనటువంటి ఘటనలు చేశారో, వాళ్ళు అధికారంలోకి రావడానికి ఎన్నెన్ని చేశారో కార్యక్రమాలు, ఆ కార్యక్రమంలో వివరించేటువంటి పుస్తకము జుగల్బందీ పేరుతో ఈరోజు ఈ గ్రంథం యునెస్కో వాళ్ళు వేసినటువంటి గ్రంథం మన దగ్గర ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మోడీ పాలనపై విద్వేష విశ్వగురువు, ఈయన ఒక విశ్వ గురువుగా పేరు గాంచినటువంటి ఈయన వేణు వేణుగోపాల్ గారు ఈయన మీద రాశారు. ఈ యొక్క పుస్తకాన్ని కూడా మన స్టాల్లో పెట్టడం జరిగింది. అట్లాగే అంబేద్కర్ మార్గం, ఈరోజు అంబేద్కరే లేకపోతే మన భారత రాజ్యాంగమే లేదు అనేటువంటి పేరు వచ్చింది. అలాంటి అంబేద్కర్ యొక్క మార్గము, ఆయన యొక్క గురువు గారి యొక్క మార్గము, ఆయన ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ, ఆయన ఈ యొక్క అక్ష అక్షరాస్యత కానీ, తర్వాత అంటరానితనం, అక్షరాస్యత మీద చేసినటువంటి పోరాటం ఏ విధమైనటువంటి చేశాడో, ఏ విధంగా చేశాడో, అలాంటి యొక్క పోరాట పటిమ గల అంబేద్కర్ గారి గారి యొక్క మార్గం ఏ విధంగా ఉందో ఈ యొక్క గ్రంథము మన దగ్గర కూడా ఉందని తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే హస్బెండ్ స్టిచ్ అనేది డాక్టర్ గీతాంజలి గారు రాసినటువంటి ఈ పుస్తకము ఒక సంవత్సర కాలంలోనే వేల కాపీలు అమ్ముడుపోయినాయి. ఎందుకు అని అంటే ఇందులో రియల్గా నిజ జీవిత కథనాలతో స్త్రీలు తన భర్తలతో ఏ విధమైనటువంటి సాంఘిక, మానసిక, శారీరక దురాచారాలకు గురవుతున్నారో వాళ్ళు స్వయంగా తన డాక్టర్ కాబట్టి తన దగ్గరికి వచ్చినటువంటి చెప్పుకున్నటువంటి వాళ్ళ యొక్క నిజ జీవితాలు ఈ యొక్క పుస్తకంలో పొందుపరిచారు. ఈ పుస్తకం చదివితే ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఉందా అనేటువంటి సందిగ్ధంలో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పుస్తకాన్ని, గ్రంథాన్ని చదివితే ఇక ముందు మనం చేయకూడదు ఇలాంటివి అనేటువంటి మానసిక ఆలోచన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అందరు చదవాల్సిన పుస్తకము. ఈ యొక్క పుస్తకం కూడా మన దగ్గర ఉందని తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మన ఏదైతే అన్నీ ఉన్నా ఇంకా మనకి ఏదో ఒక లోటు కనిపించేటువంటి ఈ యొక్క యుగంలో మానసిక వ్యక్తిత్వ వికాసం అనేది మనిషి కనుక లేకపోతే ఆ మనిషి నిరంతరం ఏదో ఒక రోగంతో, ఏదో ఒక అనేకమైనటువంటి రోగాలతో ఉండేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఆందోళన పడకండి, ఆనందంగా జీవించండి. డేల్ కార్నెగీ ఈయన ఇంటర్నేషనల్ రచయిత. ఈ యొక్క పుస్తకంలో ఏ విధంగా ఆనందంగా ఉండాలి, ఏ విధంగా ఆందోళన పడకుండా ఉండాలి అనేటువంటి ఈ యొక్క గ్రంథము అనేకమైనటువంటి ఎక్కువగా అమ్ముడుపోతున్నటువంటి గ్రంథము. ఈ గ్రంథం కూడా మన దగ్గర ఉందని తెలియజేస్తున్నాను. అట్లాగే కార్మిక చట్టాలు, ఈ మనకు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాలను ఈరోజు విస్మరించడానికి పాలక వర్గాలు కానీ, అట్లాగే ప్రైవేట్ వర్గాలు కానీ, అట్లాగే పరిశ్రమలు కానీ అనేకమైనటువంటి వాళ్ళు వాళ్ళు ఈ యొక్క చట్టాలను విస్మరించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గ్రంథాన్ని ప్రామాణిక గ్రంథంగా తీసుకొని కార్మిక చట్టాలనే గ్రంథంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఏదైతే శ్రమ దోపిడీ కాకుండా శ్రమకు తగిన ఫలితం కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు చేయడానికి ఈ గ్రంథము ప్రధానంగా ఉపయోగపడుతుంది. అలాంటి ఈ గ్రంథాన్ని కూడా అందరూ చదవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని అందుకని చెప్పేసి ఈ గ్రంథాన్ని ఈ స్టాల్లో పెట్టడం జరిగింది. అట్లాగే పంచాయతీరాజ్ చట్టం, తెలంగాణలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో రాయబడింది. అక్కడ నుండి పంచాయతీరాజ్లో అనేకమైనటువంటి లోపాలు, ఆ లోపాలు ఏ విధంగా ఉన్నాయని ప్రజలకు తెలియజేసేందుకే ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి దీన్ని కూడా అందరూ చదవాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రధానంగా ఏదైతే అభివృద్ధికి భూమి ప్రధాన బాధ్యత వహిస్తుందో అలాంటి భూమి చట్టాలను ఈరోజు ఈ యొక్క సంబంధిత శాసనాలు తెలంగాణ రాష్ట్ర భూ సంబంధిత చట్టాలు అనే గ్రంథంలో రాయడం జరిగింది. ఈ గ్రంథంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఆధారంగా మనం భూమిని ఆక్యుపై కాకుండా, అన్యక్రాంతం కాకుండా ఏ విధంగా కాపాడుకోవాలి అనేటువంటి ఆ యొక్క గ్రంథం. అట్లాగే భారత రాజ్యాంగం, ఈరోజు భారత రాజ్యాంగాన్ని కానీ అనేకమైనటువంటి సమస్యలకి కారణం, అనేకమైనటువంటి సమస్యల పరిష్కారానికి కారణం భారత రాజ్యాంగం. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు అతి కొద్ది మంది ఈ రాజ్యాంగ ఆర్టికల్స్ని విస్మరిస్తూ ఉన్నారు. ఎందుకు అని అంటే రాజ్యాంగం ప్రకారం పోతే వాళ్ళు ఎత్తుగా ఎదగలేరు. రాజ్యాంగం ప్రకారం పోతే అందరికి సమానమైన వాటా ఇవ్వాల్సి వస్తుంది. రాజ్యాంగం ప్రకారం పోతే ఈరోజు అనేకమైనటువంటి సమస్యలకు ఉంటుందని చెప్పేసి దోపిడీదారులు కొంతమంది రాజ్యాంగాన్ని విస్మరించి ఈ రాజ్యాంగాన్ని కానీ అమలు కాకుండా చేస్తూ ఉన్నారు. అనేకమైన నూట ఇరవై సవరణలతో ఉన్నటువంటి ఈ యొక్క రాజ్యాంగం, ఈ రాజ్యాంగమే లేకపోతే అనేకమైనటువంటి ఇంకా దోపిడీ గురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ఇలాంటి రాజ్యాంగం కూడా మన స్టాల్లో ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అట్లాగే భారత స్వతంత్ర పోరాటంలో గాంధీజీ ప్రధాన భూమిక పోషించినటువంటి గాంధీజీ ఏ బుక్ అయితే చదివి తన పంతాన్ని మార్చుకొని శాంతియుత మార్గంలోకి వెళ్ళి ఏ యొక్క పుస్తకం అయితే ఆయనను ప్రభావితం చేసిందో ఆ పుస్తకమే యుద్ధము శాంతి. ఈ యుద్ధము శాంతి పుస్తకం చదివిన తర్వాతనే గాంధీజీ తన మేధస్సును పెంచుకొని తన ఉద్యమ ఉద్యమ పంతాను ఎంచుకొని ఆయన ఈ విధమైనటువంటి శాంతియుత మార్గంలో అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి మన దేశాన్ని స్వతంత్రం తీసుకురావడంలో పాత్ర పోషించారు. ఆ యొక్క శాంతియుత మార్గంలో స్వతంత్ర పోరాటంకి ప్రధాన భూమిక పోషించినటువంటి యుద్ధం శాంతి అనేటువంటి ఈ గ్రంథం కూడా మన దగ్గర ఉందని తెలియజేస్తా ఉన్నాను. ఇది మన సమాజం, ఇదండి మహాభారతం. అట్లాగే రంగనాయకమ్మ ఈరోజు విప్లవ విప్లవాలకి లేదా ఆమె నిజ నిజ స్వరూపాలకి ప్రధానమైనటువంటి సాహిత్యాన్ని ప్రజలకు అందించినటువంటి ఆ యొక్క రంగనాయకమ్మ పుస్తకాలు కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. అమ్మకు ఆదివారం లేదా? వాస్తవానికి అమ్మ అమ్మ అంటే స్త్రీ. ఆ స్త్రీకి ఏ ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు. స్త్రీ యొక్క నిత్య శ్రమని దోసుకున్నటువంటి మగజాతి ఏ విధంగా స్త్రీలపై అఘాయిత్యాలు చేస్తూ ఉంది. అసలు ఈ అమ్మకు ఆదివారం ఎందుకు లేదు? అందరికీ ఆదివారాలు ఉంటాయి, అందరు రెస్ట్ తీసుకుంటారు, కానీ అమ్మకు మాత్రం రెస్ట్ తీసుకోవడానికి ఆదివారం కూడా ఉండదు. మూడు వందల అరవై ఐదు రోజులు స్త్రీ పని చేయాల్సింది ఒక ఇంట్లో. మరి అలాంటి స్త్రీ కోసము, అలాంటి అమ్మ కోసము ఆదివారం లేదా అనేటువంటి గ్రంథాన్ని పూర్తిగా స్త్రీ యొక్క మూలాలని కానీ, స్త్రీ యొక్క హక్కులని కానీ తను కుటుంబానికి తెలియజేయడానికి ఈ యొక్క పుస్తకము ప్రధానంగా మంచి అద్భుతమైన పుస్తకము. ఈ పుస్తకం కూడా మన దగ్గర ఉందని తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే పెద్ద బాలశిక్ష అనేది తెలుగు రాష్ట్రాలని ఉర్రూతలూగించినటువంటి పుస్తకము. ఈ పుస్తకంలో అసలు ప్రతి సాహిత్యం, ఈ పుస్తకంలో లేని సాహిత్యం అంటూ ఉండదు. ఎందుకనంటే ఈ పుస్తకంలో అనేకమైన తెలుగు అక్షరాల నుండి మొదలు పెడితే నుడికారం నుండి మొదలు పెడితే ఆహా నుండి మొదలు పెడితే అమ్మహ వరకు, ఏ నుండి మొదలు పెడితే జెడ్ వరకు ఉన్నటువంటి ఏదైతే సాహిత్యం ఉంటుందో ఆ సాహిత్యం మొత్తము ఈ యొక్క పెద్ద బాల శిక్షలో ఉంటుంది. ఇందులో పద్యాలు కానీ, వ్యాకరణం కానీ, కథలు కానీ, రామాయణం, మహాభారతం, డిక్షనరీలు ప్రతి ఒక్కటి ఈ యొక్క పెద్ద బాల శిక్షలో ఉంటుంది. ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిన గ్రంథం ఇది. ఎందుకంటే ఇది మనకి కనీసము ఇంట్లో మన ఆరోగ్యం బాగాలేకపోయినా కూడా ఈ ఇంట్లో ఏవైతే కావాలో అవిటిని కూడా, అంటే మన ఆయుర్వేదం కానీ, అనేకమైన చెట్లవి కానీ, చిన్నపిల్లలకు కానీ ఇట్లాంటి వాటి కోసం కూడా ఈ యొక్క పుస్తకము ప్రధానంగా ఉపయోగపడుతుందని తెలియజేస్తూ.
ఆ, ఇంకా ఇలాంటి అట్లనే ఈ యొక్క నవ తెలంగాణ బుక్ స్టాల్లో ఇంగ్లీషు ఇంగ్లీష్ ఎవరై ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న క్రమంలో ఇంగ్లీషు ప్రధాన పాత్ర వహిస్తుంది కాబట్టి ఆ ఇంగ్లీష్కు సంబంధించినటువంటి కథలు, ఇంగ్లీషు వ్యక్తిత్వ వికాసం, పర్సనల్ డెవలప్మెంట్, అట్లాగే వింపీ కిడ్, ఆ, విం- ఆ, ఇంగ్లీష్లో కూడా మన స్వతంత్ర పోరాట యోధులు కానీ, తర్వాత సాహిత్యకారుల జీవిత చరిత్రలు కానీ, కథలు కానీ, కవితలు కానీ, పోయిటరీ కానీ, స్టీఫెన్ హాకింగ్ కానీ మొదలు పెడితే ప్రతి ఒక్క ఆ, సాహిత్యం ఇంగ్లీష్లో కూడా ఆ, ఉందని తె- తెలియజేస్తూ ఈ యొక్క పుస్తక ప్రదర్శనని ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అట్లాగే చైతన్య టీవీ వారికి నా హృదయపూర్వక సాహిత్య సుమాంజలు తెలియజేస్తున్నాను. పురుషోత్తం సతీష్, నవ తెలంగాణ బుక్ హౌస్.